అయిందని చెప్పి కొన్ని ప్రొడక్షన్ హౌస్లను తక్కువ చేయలేం. అలాంటి ప్రొడక్షన్ హౌస్లో సితారా ఎంటర్టైన్మెంట్స్ ఎప్పటికీ కూడా మంచి స్టఫ్ ఇచ్చే ఫిలిమ్స్లో ముందుంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఓవరాల్ ఒక ముక్కలో చెప్పండి, Mass Jathara ఎలా ఉంది?
Mass Jathara మాస్ రవితేజ గారి ఫ్యాన్స్కి complete fan stuff film. Fans కోసమే ఆయన సినిమా తీశారు అనేది అయితే ఎలాంటి డౌట్ లేదు. ఫ్యాన్స్ కోసం ఖచ్చితంగా ఆయన ఒక మంచి కంబ్యాక్ ఫిలిం ఇవ్వాలి అనుకున్నారు, అది ఇచ్చారు.
Thank you.
అయితే మస్తు చేసిండు. ఏమో ఆ షాట్లు ఆ విలన్గా చూస్తే నాకు ఉచ్చ పడ్డది బ్రో. నిజంగా చాలా బాగుంది, చాలా క్రేజీ.
శ్రీలీల పర్ఫార్మెన్స్ అంత బాగాలేదు అనుకుంటున్నా.
అలా ఏం చెప్పలేరు మేడం, చాలా బాగుంది. అంటే ఆమె ఎట్లా రాసిరు అట్లనే చేసింది. చాలా చాలా బాగా నచ్చింది బ్రో నాకు.
ఓకే, శ్రీలీల అంటే డాన్స్కి గుర్తింపు కదా, రవితేజని మ్యాచ్ చేసిందా? రవితేజ మ్యాచ్ చేశాడా?
చేసింది రవితేజ మ్యాచ్ చేసినంటే అక్కడ తగ్గించారు కదా, హీరోని ఎక్కువ చూపించాలి కాబట్టి. సో బాగుంది బ్రో.
ఫైటింగ్ ఎలా ఉంది?
ఫైటింగ్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి మేడం.
మ్యూజిక్ ఎట్లుంది?
మ్యూజిక్ అన్ని బాగున్నాయి మేడం. రేటింగ్ అవుట్ ఆఫ్ 5కి 4.5 ఇస్తా బ్రో.
ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు కదా రవితేజ ఈసారి చికాకు పెట్టానని, 2.5 గంటలు పెట్టాడా పెట్టలేదా?
చికాకు అనేది పక్కన పెడితే కంబ్యాక్ అయితే ఇవ్వలేదు అన్న సినిమాతో. నా వరకు చూసుకుంటే కంబ్యాక్ అయితే ఇవ్వలేదు. సినిమా వరకు అయితే సెకండ్ టాప్లో 2-3 సీన్స్ బాగున్నాయి కానీ 2-3 సీన్స్ కోసం మనం సినిమాకి వెళ్ళాం కదా. రవితేజ గారి యాక్టింగ్ డ్యాన్స్ అయితే ఎరగదీశారని చెప్పలేదు. బీజిఎం బాగుంది అంతే. స్టోరీ స్క్రీన్ ప్లే అంతా కొంచెం రొటీన్గా అనిపించింది నాకైతే, అంతంత మాత్రం అనిపించింది అన్న. ఎవరైనా వెళ్ళాలనుకుంటే రవితేజ గారి కోసం అయితే ఒకసారి అయితే అలా హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు అంతే. సినిమా పరంగా అయితే కొత్త సినిమా కాదు అలాగని చెప్పి మరి చెత్త సినిమా అని చెప్పలేము అంతే.
నాగవంశీ గారికి వార్ 2 కింగ్డమ్తో పోయిన డబ్బులు దీంతో వస్తాయా?
లేదన్న, ఇది కూడా అంతంత మాత్రమే. నిజంగా పెట్టుకున్న డబ్బులు రావు కానీ ఏదో బిజినెస్ అయితే జరగవచ్చు అంతే. ఇంత రవితేజ కోసం కొంతమంది చూసేవాళ్ళు ఉంటారు, సినిమా ఎలాగున్నా సరే ఆ విధంగా కొంచెం బిజినెస్ అవుతుంది, కానీ రికవరీ ఏదో ఒక 30% రావచ్చు అంతే.
ఇద్దరు కాంబినేషన్ సెట్ అయిందా శ్రీలీల రవితేజ?
సెట్ అవ్వడం అంటే ఆవిడ క్యారెక్టర్ నిజంగా ఈ సినిమాకి వేస్ట్ అన్న. ఎందుకంటే చాలా సాంగ్స్ కోసం తీసుకున్నట్టు అనిపించింది. ఓకే, ఒక రొటీన్ వేలో చాలా సినిమాలో ఒక రొటీన్ కలిపినట్టు అనిపించింది నా వరకు అయితే. ఒక మిక్సింగ్ టాక్ అనుకోవచ్చాను ఇక్కడ అంతే.
అంటే 2-3 సినిమాలు కలిపి తీసినట్టుందా?
అంతే, ఆయన సినిమాలన్నీ అక్కడక్కడ ముక్క తీసి కలిపినట్టు ఉంది అంతే నా వరకు.
బాగుంది అంటున్నారంట వాళ్ళు. వాళ్ళకి 100 రూపాయల టికెట్ కూడా కొనుక్కోలేని వాళ్ళు చూసి ఏంటంటే చేతకాలేని వాళ్ళు, సినిమా చూడండి చేతకాలేని వాళ్ళు చెప్తారు అలాగా. సినిమా is very good అండి. మాస్ మహారాజాని మనం ఇంకో 20 సంవత్సరాలు వెనక్క ఎలా ఉంటుందో అలా అంత ఫైట్లు ఏంటి, డ్యాన్స్ ఏంటి, ఇంక శ్రీలీల అయితే ఇందులో మీకు తెలియదు కాదు. శ్రీలీల అయితే అబ్బో పర్ఫార్మెన్స్ అదరగొట్టింది. అంటే ఇప్పుడు వరకు మనం ఎంతోమంది పోలీసులను చూసాం, ఇలా రైల్వే పోలీస్ అనేది ఎంత ఇంతకుముందు పాత సినిమాలు కనిపించింది. మళ్ళీ ఇప్పుడు రవితేజ గారు చేసిన పర్ఫార్మెన్స్ అయితే వెరీ గుడ్ ఫిలిం. అలాగే ప్రతి సాంగ్ కూడా బాగుందండి. అలాగే ఇటు వచ్చి విలన్ జరుగుతుంది అంటే విలన్ కొంచెం అంటే కొంచెం యూత్ విలన్ అండి, అదే యూత్ హీరో ఆయన నవీన్ చంద్ర.
నవీన్ చంద్ర, నవీన్ చంద్ర
కానీ ఏంటంటే కొంచెం విలనే కొంచెం బిగ్ విలన్ పెడితే బాగుందనిపించింది. అంటే ఒక మామూ నాకు అంతే అంత అనిపించలేదు మరి.
సెట్ కాలేదా నవీన్ చంద్ర?
ఎందుకంటే కొంచెం అంటే ఒక యూత్ని తీసుకొచ్చి ఒక పెద్ద విలన్ చేద్దాం అని అనుకునేంత అయితే నాకు సినిమాలు అనిపించింది. అంటే కొంచెం గెటప్ ఏంటి అదేంటి అంటే అప్పటిదాకా కొంచెం బాగా క్లాస్గా చూసి ఒకేసారి మాస్గా అంటే భాష కూడా కొంచెం రాయలసీమ యాస పెట్టారు. అదే కొంచెం అయితే నాకైతే అనిపించింది. కానీ సినిమా is very good అండి.
మూవీ.